సో T20 World Cupలో ఈ టీమిండియాకు బిగ్ షాక్ తగిలేలా ఉంది. ఎందుకంటే డాషింగ్ ఓపెనర్ అయిన Rohit Sharma కు తీవ్ర గాయమైనట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న జరిగిన ఐర్లాండ్ మ్యాచ్లో ఆయన ఐర్లాండ్ బౌలర్ అయిన లిటిల్ బౌలింగ్లో మోచేతికి బాల్ తగలడంతో Rohit Sharma కొంచెం బాధపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బాధలో కూడా బ్యాటింగ్ చేసి జట్టుకు విజయాన్ని అందించాడు. కాకపోతే ఆ తర్వాత రిటైర్డ్ హార్డ్గా వెనుతిరిగి కొంచెం ఫిజియోథెరపీ చూయించుకొని కూడా గాయం కొంచెం తీవ్రంగా ఉందని అటు ఫిజియోలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ ఈ గాయం మాత్రం తీవ్రమైతే తప్ప టీమిండియాకు Rohit Sharma దూరం అవడం పక్కా తెలుస్తుంది. కానీ ఒకవేళ Rohit Sharma దూరం అయితే తప్ప అతని స్థానంలో ఎవరు వస్తున్నారని కూడా ఇప్పటివరకు అంచనా లేదు. ఒకవేళ టీమిండియాకు Rohit Sharma దూరం అయితే తప్ప మరొక ప్రత్యామ్నాయం చూసుకుంటే మాత్రం కేఎల్ రాహుల్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేఎల్ రాహుల్ కూడా ఇంతకుముందుకు T20 World Cup ఆడాడు. యాజ్ ఏ ఓపెనర్ కూడా T20 World Cup ఆడిన అనుభవం కూడా కేఎల్ రాహుల్కి ఉంది. సో ఈ కేఎల్ రాహుల్ వస్తే తప్ప Rohit Sharma కు గాయం అయ్యే తీవ్రత ఎక్కువ ఉండి జట్టుకు దూరం అయితే తప్ప ఇప్పుడు కేఎల్ రాహుల్ వచ్చి ఆ స్థానాన్ని భర్తీ చేసినట్టు తెలుస్తుంది. ఒకవేళ ఆ తర్వాత Rohit Sharma దూరం అయితే ఇండియాకు ఎవరు కెప్టెన్గా వ్యవహరిస్తారని కూడా చర్చ మొదలైంది. సో మరి ఇటు చూస్తే Virat Kohli కెప్టెన్గా వ్యవహరిస్తాడా, లేదంటే హార్దిక్ పాండ్యా కెప్టెన్గా వ్యవహరిస్తాడా, లేదంటే కొన్ని T20 మ్యాచ్లో కేఎల్ రాహుల్ కూడా అనుభవం ఉంది. T20 మ్యాచెస్కి ఎలా కెప్టెన్గా వ్యవహరించాలని కూడా అనుభవం అతనికి ఉంది. ఎందుకంటే ఇటు ఐపీఎల్లో కూడా ఆ లక్నో సూపర్ జెయింట్స్కి కూడా కెప్టెన్గా వ్యవహరించిన అనుభవం కూడా కేఎల్ రాహుల్కి ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే మరి ఇంకో 2 రోజుల్లో Rohit Sharma గాయము ఎక్కువ ఉందా లేదంటే తక్కువ ఉందా చూసి కూడా తదుపరి మ్యాచ్ పైన ఆడాలా వద్దని కూడా అటు ఫిజియోలు చెప్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఈ నెల 9న జరగబోయే మ్యాచ్ కీలకంగా ఉంది. ఎందుకంటే ఈ నెల 9న జరగబోయే మ్యాచ్ ఇటు భారతీయ అభిమానులే కాకుండా యావత్ క్రికెట్ అభిమానులు కూడా వేచి చూస్తున్నారు మ్యాచ్ కోసం. ఎందుకంటే ఆ మ్యాచ్ వచ్చేసి India versus Pakistan match. India versus Pakistan match అంటే ఒక T20 World Cupలో ఫైనల్కున్న మ్యాచ్కున్నంత క్రేజ్కు అంటే ఎక్కువ కూడా ఈ మ్యాచ్కు ఉంటుంది. సో ఈ రానున్న మ్యాచ్ చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్కి ఒకవేళ Rohit Sharma అందుబాటులో ఉంటే మాత్రము ఓకే అని చెప్పుకోవచ్చు. ఒకవేళ అందుబాటులో లేకపోతే మాత్రం కొంచెం టీమిండియాకు కష్టంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే Rohit Sharma కొంచెం డేరింగ్గా ఆడి కూడా జట్టును విజయాలు అందించని చెప్పుకోవచ్చు. సో ఈ గాయం అనేది ఇంకా తీవ్రతను బట్టి Rohit Sharma కొనసాగుతాడా లేదంటే జట్టుకు దూరం అవుతాడని కొన్ని 2 రోజులు చెప్తారని ఫిజియోలు తెలుస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఇటు Rohit Sharma అభిమానులు కూడా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Rohit Sharma కు ఏం కాలేదు, సో Rohit Sharma మళ్ళీ తిరిగి వస్తాడు, సో తిరిగి వచ్చి కూడా బ్యాటింగ్ చేసి కూడా జట్టుకు విజయాలు అందిస్తాడని కూడా అటు Rohit Sharma అభిమానులు చెప్తున్నారు. సో ఎవరు ఏమనుకున్నా కూడా మరో 2 రోజుల్లో Rohit Sharma గాయం ఎలాంటిది, అసలు తీవ్రమైనదా లేదా అని కూడా చెప్పుకోవచ్చు. దానిపైన Rohit Sharma కూడా ఒక అధికారిక ప్రకటన చేశాడు. గాయం కొంచెం తీవ్రం కూడా ఎక్కువగా ఉందని చెప్పుకొచ్చాడు. సో ఈ బ్యాటింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను, సో నొప్పి కూడా ఎక్కువనే ఉంది, అందుకనే రిటైర్డ్ హార్డ్గా బయటకు వచ్చేసాను అని కూడా చెప్పాడు. సో Rohit Sharma చేసిన ఈ వ్యాఖ్యలు కూడా కొంచెం గాయం ఎక్కువ అయిందని కూడా చెప్పుకోవచ్చు మనం. సో చూడాలి మరి ఈ T20 World Cupలో Rohit Sharma ఉంటాడా, లేదంటే జట్టుకు దూరం అయ్యి వేరే ప్లేయర్ వచ్చి Rohit Sharma స్థానాన్ని భర్తీ చేస్తాడని వేచి చూడాలంటే మరో 2 రోజుల్లో ఈ గాయం అనేది ఏంటో తెలుస్తుంది మనకు.